హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. So welcome back to my channel and good morning. ఈరోజు అయితే ఫ్రైడే, ఇంకా ఫ్రైడే పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి అన్నమాట. నేను పాత వీడియోస్లో అంటాను ప్రీ Preparation ఐడియాస్ చూపించాను, Friday Pooja ఎలా చేసుకుంటాను అనేది కూడా చూపించాను. ఈ రోజు అయితే నేను ఇంటి ముందర అన్ని క్లీన్ చేసుకుని ముగ్గు ఇలా పెట్టుకున్నాను. నాకు చుక్కలు పెట్టి ముగ్గు వేయడానికి నాను ఇలా ఫ్రీ హ్యాండ్తో లైక్ ఫ్రీ హ్యాండ్ ముగ్గు వేయటం అంటే చాలా ఇష్టము నాకు, ఎక్కువగా ఇదే వస్తుంది కూడాను. సో కాబట్టి ఇలా సింపుల్గా ముగ్గు పెట్టుకున్నాను. అండ్ ఇల్లు కూడాను కంప్లీట్గా ఇల్లంతా తోసుకొని తుడుచుకొని ఫ్రైడే పూజకైతే రెడీ అయిపోయింది. ఇంకా తలకు స్నానం చేసుకొని పూజకు కావాల్సిన ఐటమ్స్ అంతా నేను ఒక్కొక్కటే తీసి అరేంజ్ చేసి పెట్టుకున్నాను. పూలు, దీపము, దేవుని దగ్గర అంతా క్లీన్ చేసుకొని, ఇదైతే నైటే అయిపోయింది. దేవుని దగ్గర క్లీనింగ్ అంతా నేను నైటే చేసుకొనేస్తాను, ఎందుకంటే మీకు అందరికీ తెలుసు మార్నింగ్ నాకు అంత టైం అయితే కుదరదు. బట్ స్టిల్ ఈరోజు అయితే మాకు Voting ఉండింది, దానివల్ల లీవ్ ఉండింది ఆఫీస్. బట్ నేను ఇవన్నీ పనులు ముగిచ్చేసి ఇంకా ఓటింగ్కి వెళ్ళాలి. తర్వాత వచ్చిన తర్వాత ఒక ఫంక్షన్ ఉంది, అక్కడికి వెళ్ళాలి. కాబట్టి నేను నైటే ఇలా సర్ది పెట్టుకున్నాను, అన్నీ రెడీ చేసి పెట్టుకున్నా. సో దీపంకి ఒత్తులు వేసి ఆయిల్ వేసి, మీరు అనుకోవచ్చు నైటే ఇంతంతా చేసుకోవచ్చా అనేసి నేను, బట్ మార్నింగ్ ఇంకా టైం కుదరకపోతే వేరే చాయిస్ లేదు. ఇంత చేసుకొనే మార్నింగ్ 1 అవర్ పైకి పడుతుంది ఇంకా పూజకు. ఇంకా నేను అన్నీ ఇవే మార్నింగే చేసుకోవాలా అంటే అసలు పూజ చాలా లేట్ అయిపోతుంది. కాబట్టి బెస్ట్ ఇంకా మార్నింగ్ జస్ట్ క్లీనింగ్, ఇల్లు తోసి తుడిచి తలకు స్నానం చేసుకొని ఇంకా పూజ స్టార్ట్ చేసుకోవటం అంతే, ఇంటి ముందర క్లీన్ చేసుకొని. సో ఈ పనులు అయితే మార్నింగ్ పెట్టుకుంటే దేవుని దగ్గర అయితే అన్నీ రెడీ చేసి అయితే పెట్టుకొనేస్తాను. ఇలా ఇంట్లో కంప్లీట్గా అన్నీ సర్ది ఇలా పెట్టుకొని పూజకైతే రెడీ అయింది. మాకు సమ్మర్ ఉండేదానివల్ల మంచి పూలు అయితే దొరకట్లేదు. అదర్ సీజన్స్ అంటే చాలా బాగా ఫ్రెష్గా దొరుకుతుంది. ఏది దొరికిందో దాంతోనే కొన్ని చామంతి పూలు, తర్వాత రోజెస్, ఇంకా మల్లెపూలు కామన్ ఇప్పుడు సీజన్ కాబట్టి ఖచ్చితంగా అవన్నీ తీసుకొని కట్టి దేవునికైతే పెట్టుకున్నాను అనమాట. నాకు మల్లెపూలు దేవునికి పెట్టడం అంటే చాలా చాలా ఇష్టము. కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్, బట్ చాలా సంతోషం అవుతుంది దేవుని దగ్గర పూలు పెట్టి దీపాలు వెలిగించి ఇంటికి సాంబ్రాణి వేస్తే పాజిటివ్ ఎనర్జీ అంటే అంత బాగుంటుంది, ఇంట్లో ప్రశాంతంగా ఉంటుంది. అన్నీ అయిన తర్వాత ఒక కప్పు కాఫీ తీసుకొని కూర్చొని తాగాను అనుకోండి హాల్లో, మంచి ఒక ఎనర్జీ ఇస్తుంది అనమాట. నేనైతే ఇలాగే చేస్తాను. అండ్ వర్క్ ఫ్రమ్ హోమ్ ఉండేటప్పుడు ఒక్కతే ఉన్నా కూడా అంతే. సమ్టైమ్స్ మనము సింగిల్గా ఉన్నప్పుడు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. అంటే ఇలాంటి విషయంలోనే మనకు నచ్చిన విషయము మనం చేస్తూ ప్లస్ దాన్ని ఎంజాయ్ చేసామంటే ఖచ్చితంగా you feel happiness in small small things. చిన్న చిన్న వాటిలో కూడా మనము చాలా హ్యాపీగా ఫీల్ అవుతామన్నమాట.
సో మనము ఇంటి పనులు కనేసి కొంచెం టైం అయితే ఖచ్చితంగా స్పెండ్ చేయాలి. ఎందుకంటే మనము అన్నీ వచ్చేసి అరేంజ్ చేసుకొని మనకు నచ్చినట్లు చేయాలా అంటే ఆ టైము తర్వాత ఎనర్జీ అనేది చాలా అవసరము. అండ్ ఇంకొకటి మీరు చూసారంటే చాలామంది నాకు అంటారు మీకు ఓపిక ఎక్కువ, ఓపిక ఎక్కువ అనేసి. ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉందంటేనే ఓపిక వస్తుంది. ఇంట్రెస్ట్ లేకపోతే ఓపిక ఉండదన్నమాట. అందరికీ సేమ్ లెవెల్ ఆఫ్ ఎనర్జీనే ఉంటుంది. అపార్ట్ ఫ్రమ్ లైక్ మనకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉండి ఆ టైం పీరియడ్ తప్ప వేరే టైమ్స్లో అయితే ఖచ్చితంగా అందరికీ సేమ్ ఎనర్జీ లెవెల్సే ఉంటుంది. అంత డిఫరెంట్గా ఏమి ఉండదు. It's only the interest. Interest ఉందంటే ఖచ్చితంగా మనకు ఆటోమేటిక్గా దాన్ని చేయాలనే ఒక ఆసక్తి అనేది వస్తుంది. ఇంటి ముందర చూసారా, నేను పూలు తర్వాత దీపం పెట్టేకి ముందు కనిపిస్తూ ఉండేదానికి ఇప్పటికి ఎంత డిఫరెంట్ అయిపోయింది. చాలా కళ వచ్చేస్తుంది అనమాట. ఆ ఒక్క చూడడానికే కళ్ళు చాలదనమాట, అంత బాగుంటుంది, చాలా బాగుంటుంది. నాకు చాలామంది కమెంట్స్ చెప్తారు ఇంటి దగ్గర కూడాను, కడపలు చూసినామంటే ఎంత పాజిటివ్ ఎనర్జీగా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది అనేసి. నేను మీరు ట్రై చేయండి ఇలా పెట్టుకోవడానికి ఇంటి ముందర. మనకు వేరే ఎవరో చెప్తారు అని కాదు, మనకు కూడా చాలా హ్యాపీనెస్ ఇస్తుంది అనమాట. కొంచెం టైం స్పెండ్ చేస్తే ఇలా బాగా ఇంటి ముందర అయితే మనము క్లీన్గా లక్షణంగా రెడీ చేసుకోవచ్చు అనమాట. చూసే కంతను అంత బాగుంటుంది. ఇంకా బయట కడపల దగ్గర పూజ అయితే ఇంకా నెక్స్ట్ వచ్చేసి కిచెన్లో. సో వన్ బై వన్ చేసుకుంటాను కాబట్టి త్వరగా అయిపోతుంది. ఇంకా స్టవ్ దగ్గర ఇలా కుంకుమ బొట్లు పెట్టి పూలు పెట్టి అక్కడ కూడాను పూజ. అండ్ ఇక్కడ చిన్నగా దీపం వెలిగిస్తాను కాబట్టి అదొక్కటి అక్కడ కూడా రెడీ చేసుకునేసాను. చేసుకున్న తర్వాత దీపం వెలిగించాను. ఇవి రెండు అయిన తర్వాత దేవుని దగ్గర అయితే స్టార్ట్ చేసుకుంటా. ఎందుకంటే హారతి అంతా అయిన తర్వాత మళ్ళీ పోయి ఇవన్నీ చేసుకోవాలంటే చాలా కష్టము కాబట్టి ఫస్ట్ బయట అన్నీ చూసుకొని దీపం వెలిగించేసి వచ్చి కిచెన్లో ముగించుకుంటాను. అదైన తర్వాత ఇక్కడ హాల్లో ఇంకా పూజ రూమ్లో చేసుకునేది. సో కంప్లీట్గా ఇలా దేవునికి అంతా బాగా అలంకారం చేసి తర్వాత పూజ అయితే నేను ఇలా సింపుల్గా ముగించుకున్నాను. దేవునికి నైవేద్యము ప్రతిరోజు పెట్టండి. ఏదైనా ఉండొచ్చు, ఫ్రూట్స్ అనే పెట్టాలా అని ఏమీ లేదు. మనకు బెల్లము కొంచెం నెయ్యి వేసి కూడా దేవునికి పెట్టచ్చు, పాలు పెట్టచ్చు. ఇంకా మనమే కొన్ని స్పెషల్ డేస్ లైక్ ఫ్రైడేస్ కానీ పండగలప్పుడు మన చేతిలో మనమే భక్తిగా ప్రసాదం ఏదైనా చేసి నలుగురికి పంచి ఇంట్లో కూడా నైవేద్యం చేసేది చాలా మంచిదన్నమాట ఇంటికి మనకి కానీ. సో ప్రతి ఒక్క దానికి ఒక పర్పస్ అంటూ ఉంటుంది. దాన్ని భక్తిగా చేసినామంటే ఖచ్చితంగా మనకు దాని యొక్క ఇది మీరు ఇంపాక్ట్ అయితే మీ లైఫ్లో ఖచ్చితంగా చూడొచ్చు. ఇవన్నిటికీ వచ్చేసి మనకు interest plus energy at the same time మనకు చేసుకోవాలనే ఒక ఇది ఉందంటే అన్నీ పాసిబుల్ ఉంది. ఏది మనము ఇది పాసిబుల్ లేదు మన చేతిలో అవ్వదు అనుకునేది చాలా ఇదనమాట. ఇవన్నీ నేను పెళ్ళికి ముందు ఖచ్చితంగా అన్నీ నేను ఏది చేస్తూ ఉండిండలేదు.
బిఫోర్ మ్యారేజ్ కూడా నేను వర్కింగ్, సాటర్డే సండేస్ అమ్మకి హెల్ప్ చేసేదాన్ని. మార్నింగ్ టైమ్స్ పూజకి ఇది, వంటకి ఏదైనా కట్ చేసి ఇచ్చేది, ఇలాంటివంతే. బట్ పెళ్ళి వచ్చిన తర్వాత చాలా రెస్పాన్సిబిలిటీస్ ఇంక్రీజ్ అయింది. అట్ the same time వర్క్ని మేనేజ్ చేసుకుంటూ ఇంటిలోనూ ప్రతి ఒక్కటి చూసుకుంటూ చేసుకోవాలా అంటే లాట్ ఆఫ్ డెడికేషన్ కావాలి, హార్డ్ వర్క్ కావాలి. అట్ the same time మనము రెండు మేనేజ్ చేసే ఒక స్కిల్ కావాలి. అది కావాలి అంటే మనము ప్రతి ఒక్కటిను ఎలా చేసుకోవాలి అనే ఒక దీన్ని నేర్చుకున్నామంటే ఆటోమేటిక్గా అయిపోతుంది అనమాట. ఇంట్రెస్ట్తో పాటు కొన్ని కొన్ని మార్చుకుంటూ ఖచ్చితంగా నా ప్రతి ఒక్క వీడియోలో చూసారంటే ఏదో ఒక యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. నేను కూర్చున్నాను, నేను తిన్నాను, నేను లేచాను, సో అలాంటివి అయితే చాలా తక్కువగా ఉంటుంది నా వీడియోస్లో. నేను ఇదేదో గొప్పగానే చెప్పుకోవట్లేదు, because నా intention of starting my YouTube channel is నాకు ఏ స్కిల్స్ ఉందో దాన్ని కొంచెం అట్లీస్ట్ ఏదైనా ఒకటి ఒక్కరికి హెల్ప్ అయ్యి ఎవరైనా ఒక్కరి లైఫ్లో దాన్ని ఇంప్లిమెంట్ చేసుకున్నారన్నా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. సో మనకు లైఫ్లో ప్రతి ఒక్కటి ఇంపార్టెంట్ అనమాట. లైఫ్ని ఎంజాయ్ కూడా చేయాలి. మన యంగ్స్టర్స్ నాలాంటి ఏజ్ వాళ్ళని తీసుకుంటే ఓకే, మనకు ఓన్లీ ఎంజాయ్మెంట్, లైఫ్ మూవీలో చూపించినట్లు ఉంటుంది అనేది అయితే ఖచ్చితంగా అబద్ధము, అలా ఉండదు లైఫ్. సో దాంతో మనకు అప్స్ అండ్ డౌన్స్ అయితే ఖచ్చితంగా ఉంటుంది.
సో ఇంకా నేను త్వరగా ఓటింగ్కి అయితే రెడీ అయిపోయాను. ఇంకా బయలుదేరాలి, ఎందుకంటే మళ్ళీ వచ్చి రెడీ అయ్యేది ఉంది కదా, రెడీ అయ్యి ఫంక్షన్కి వెళ్ళాలి కాబట్టి త్వరగా పోయి ఓటు అయితే వేసేసి వచ్చేస్తాను. ఇంకా నేను ఇక్కడ మా ఇంటి దగ్గర ఒక రెసిప్ట్ ఇస్తూ ఉండ్రి, దాన్ని తీసుకున్నాను. సో that క్యూలో నిల్చుకునే అవసరం లేదు అనేసి ఒక 5 డేస్ బ్యాకే నాకు దొరికింది. అది నాది స్మార్ట్ కార్డ్ అప్లై చేసుకున్నాను అనమాట, ఓటర్ ఐడి. అదైతే రెడీ అయిపోయింది. ఇంకా మేము పోయేసి వచ్చిన తర్వాత వేగ వేగ రెడీ అయిపోయి వెళ్తాము. అండ్ ఈరోజు నేను ఇంకొక సర్ప్రైజ్.
నాకు Voting వేసే ప్లేస్ వచ్చేసి మా ఇంటి దగ్గరనే నారాయణ టెక్నో స్కూల్ ఉందన్నమాట. చాలా దగ్గర, ఈజీగా పోయి అయితే వచ్చేయచ్చు. మా ఆయనది వచ్చేసి కొంచెం దూరం ఉందన్నమాట. మా ఆఫీస్ దగ్గర దగ్గర వస్తుంది. అండ్ ఫంక్షన్ కూడాను అటుపక్కే వస్తుంది కాబట్టి it was very easy అయిపోయింది మాకు. ఇంకా వెళ్తూ ఓట్ చేసేసి తర్వాత ఫంక్షన్కి వెళ్ళాము. సో ఫంక్షన్ ఎవరిది అని అంటే వీళ్ళు వచ్చేసి నేను కాలేజ్ డేస్లో ఉండేటప్పుడు మా నేబర్స్ అనమాట. And they are very good family friends. అప్పటి నుంచి మేము అక్కడ లేకున్నా మేము అది అక్కడి నుంచి వేరే ప్లేస్కి వచ్చిన తర్వాత కూడా కాంటాక్ట్లో ఉన్నారు. మా సిస్టర్ మ్యారేజ్కి వచ్చిండే, ఆ అమ్మాయి పెళ్ళికి కూడాను ఇంటికి వచ్చి ఇన్విటేషన్ ఇచ్చిండ్రనమాట. చాలా క్లోజ్ ఫ్యామిలీ మెంబర్స్ అనమాట. అలాగయ్యి ఆంటీ మాకు కాల్ చేసి చెప్పారు రావాలి మిస్ చేయకుండా అనేసి. ఇంకా మాకు ఈరోజు ఎలక్షన్స్ ఉండిన దానివల్ల, Voting అయిపోయిన తర్వాత ఫ్రీ ఉండేదానివల్ల ప్లస్ ఖచ్చితంగా పోతూ ఉంటుంది. ఈవెన్ వర్కింగ్ డే అయినా కూడా ఎలాగో ఒక పర్మిషన్ తీసుకొని హాఫ్ డే వరకు ఖచ్చితంగా పోయేసి వస్తూ ఉంటుంది. సో ఇంకా ఈజీ అయిందనమాట. ఇలాంటి ఒక సందర్భంతో కలిసి వచ్చిన దానికి హ్యాపీగా ఫీల్ అయింది మాకును. నెమ్మదిగా వెళ్ళాము, బాగా ఎంజాయ్ చేసాము. పాప అయితే చాలా క్యూట్గా ఉండింది.
అమ్మాయి కూడా అంతే, చాలా మంచి అమ్మాయి. She is just 23 years old. 1.5 year back marriage అయిందనమాట. Because మేము చాలా చిన్నప్పుడంతా కలిసి ఆడుకునే వాళ్ళము, బాగా వచ్చి మింగల్ అయ్యి బాగుండే వాళ్ళము కాబట్టి బాగా అలవాటు అయిపోయారు. సో మీకు సర్ప్రైజ్ అని చెప్పాను కదా, అదేమంటే మా సిస్టర్ కూడా వచ్చింది ఈరోజు. సో కాబట్టి నేను, మా ఆయన, మా సిస్టర్ ముగ్గురు అనమాట పోయేసి వచ్చాము. అమ్మ అయితే అక్క వాళ్ళ ఊర్లో ఉన్నారు కాబట్టి రాలేకపోయారు. సో పెళ్ళైన తర్వాత ఎక్కడైనా అక్క ఫంక్షన్స్లో అక్కని కలవటము, చెల్లెల్ని కలవటం అంటే భలే ఉంటుంది బాగా. పెళ్ళికి ముందు అలాంటి ఫీలింగ్ ఏమి ఉండేది కాదు, లైక్ జతలో పోతూ ఉంటాం కాబట్టి. పెళ్ళి అయిపోయిన తర్వాత వాళ్ళ వాళ్ళ బిజీ లైఫ్లో సో కలుస్తాము అంటేనే ఒక మంచి సంతోషమైన విషయం. సో ఈ రోజు అయితే నేను సింపుల్గా ఇలా రెడీ అయ్యి ఫంక్షన్కి అయితే వెళ్ళాము. అండ్ సమ్మర్ ఉండేదానివల్ల ఇంక ఎక్స్ట్రా ఏమీ చేసుకోలేకపోయాను. ఎంత సింపుల్గా ఉంటే అంత కంఫర్టబుల్గా ఉంటుంది అనేసి నేను. సో మీకు అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయటం మర్చిపోకండి. ఆ కొత్త యూజర్స్ అయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. See you all in the next video. Until then, take care. Bye bye.